సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని గోపాలపురంలో దొంగలు బీభత్సం సృష్టించారు. పేరూరి భాగ్యరాజ్ అనే వ్యక్తి ఇంట్లో 11 తులాల బంగారం, 20 తులాల వెండి, 5 లక్షల రూపాయల నగదును దొంగిలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మీదేనా ఇల్లు?
మామయ్య.
నేను కాదే హుజూర్నగర్ సరే. ఏ గారు వస్తారు పొద్దునే. ఈ టార్చర్ ఏందే మాకు? ఆయన హుజూర్నగర్.
కారు చూడండి, కారు నాకు చూసాను.
నా పేరు భాగ్యరాజు. నేను 28వ తారీఖు ఈవినింగ్ 6 గంటలకి ఊరు వెళ్ళాను. ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు ఫస్ట్ తారీఖు 8 గంటలకు వచ్చాను సార్. నేను వచ్చి చూడగా 11 తులాలు బంగారం ఇంట్లో ఉండే, 11 తులాలు 20 తులాలు వెండి, 5 లక్షలు క్యాష్ పోయింది సార్. మేము వచ్చి చూసుకొని పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము సార్. 101 0. అనుమానం అనేది ఎవరి మీద ఐడెంటిఫై చేయలేము సార్.